ఇంకెన్సేపు మా హాయ్ శృతి ఓ శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే ఇస్తారు ఏజ్ బారేన్ దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు ఆగు ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినరా తిను నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడరా నువ్వు నువ్వెవరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని అండి నీకు ఆ ఇంట్లో ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయట సిస్టర్ మీకు ఫోను ఏడు చేసాడంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రానా ప్లీజ్ మమ్మల్ని వదిలే మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ టీవీలో నన్ను ఎప్పుడు చూడాలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ అవడ నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెడా వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ ఫోన్ చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు పెద్దానికి అనవసరంగానే పిలవక్కర్లేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం ఆగు ఆగునీ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఓయ్ నీకు నీతి డబ్బులిజాయితీలేవే లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా

తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదంట్రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆడి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటనేసేది ఆ ఏంటనేసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించు ఊ అని చెప్పుచారు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఎంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా なるべく తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రొచ్చరత్ చేస్తావు కదా తడతా మేము అందరూ పోయేవాళ్ళు నా కొడుకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుంది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు సెంటర్స్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రు చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వనాథన్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ సత్యన్నా ఆంతో మీటింగ్ ఏందన్నా అరే ఆజాబాయ్ ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరంగే ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు వచ్చారు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ ఏ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట్ట అన్నని చూసి నేర్చుకోలేరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చెయ్యి ఏం నేను చెప్తున్నాను కదా ఏం చెయ్ ఏం సర్ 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 కాల్చు పరవరా మనసే ర ఏం అనుకోడు కాల్చు కాల్చు సర్ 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 అడుగిరు ఆ మన రిలీజ్ చే కాల్చు కాల్చునే చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే సూర్ ఏంట అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేశావు చూసావా ఎవ్వడు నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తాన్నని కాల్చుండు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను ఆ మీరే తీసుకోండి వద్ద నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని విశ్వనాథ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏయ్ లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ కూడి ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో ఎవరు హస్బెండ్ బాత్రూమ్ కెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్ ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు మీ అక్క ఎదురా నువ్వన్నా నువ్వు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే చెప్తా చిన్న డౌట్ ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏం పండగ చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరా ఓవరా చేసేది ఎవరా నువ్వా నేనా తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాయి మంది తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతివాడు పాల అద్ది రూపాయలు పంట చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు దగ్గర నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రేయ్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చి వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పనే hadi nadi bulletలు కూడా నా దగ్గరే ఉంది వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు ఎన్కౌంటర్ నీ స్టేషన్ లో కొత్త కానిస్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయా చెప్పనా మీ నాన్న నిరోధ పుట్టి బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి రే ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది వాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వు కింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడతాయి పండు లవ్ చేస్తున్నాడు నువ్వు ఒక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్